ట్యూషన్ పోబుద్ది అవుతలే.
అబ్బా ఎందుకే
ప్లీజ్. బా పోబుద్ది అవుతలే, నేను ఒక్కను.
అంత సీన్ లేదు, పోవాల్సిందే ఆడ.
ప్లీజ్.
ప్లీజ్ లేదు ఏం లేదు, పోవాలి కంపల్సరీ.
అబ్బా
ఎగ్జామ్స్ పెట్టుకొని టూ డేస్ అయితే ఒక ట్యూషన్ పోడట.
నాకు నేను రాసుకునేది ఉంది ఫుల్.
రాసుకో, ట్యూషన్ రాసుకో,
ట్యూషన్ చదువు మరి.
చదువుకోవాలి. ఎగ్జామ్ ఉన్నప్పుడు చదవతా, రాయాలి, చదవాలి.
మరి రాయాలా? ఎప్పుడు?
ఇప్పుడు
అప్పుడే ఇప్పుడెప్పుడు?
పాలు రెడీగా ఉన్నాయి, పాలు తాగేసాయి. ఫ్రెష్ అప్ కా, ఫస్ట్ ఫ్రెష్ అప్ కాపో. పాలు అయితే రెడీ పెట్టి చేసినాను, తొందర రెడీ కాపో. హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా లారీ ఊరికి వెళ్ళింది. మా పెద్ద పాపను మేమే అయితే ఇద్దరం ఉన్నాం. మార్నింగ్ మార్నింగ్ అయితే లేచినాము. మార్నింగ్ లే నేనైతే లేవలే, మా పెద్ద పాప అయితే లేచిండు. లేచి సిక్స్ ఓ క్లాక్ లేపి డాడీ లే లేవంటే లేచేసిన. లేచిన తర్వాత రైస్ అయితే పెట్టిన. రైస్తో పాటు ములక్కాయలు ఉన్నాయి. ములక్కాయ టమాటా అందాం అనుకున్నా యాక్చువల్ నేను. మా పెద్ద పాప ఏమన్నా అంటే ఎగ్ ఎగ్ కర్రీ చేయమని అన్నాడు. ఎగ్ కర్రీ అయితే చేసిన, ఎగ్ కర్రీ అయితే చేసినాను. తర్వాత వచ్చేసి టిఫిన్ చేద్దామని ఇడ్లీ దోశ బటర్ తీసుకొచ్చిన. యాక్చువల్లీ ఇది రిలయన్స్లో దొరుకుతుంది, డీమార్ట్లో కానీ రిలయన్స్ దొరుకుతుంది. రెడీమేడ్ చాలా టేస్ట్ ఉంటుంది, బటర్ ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒకసారి అయితే చూపిస్తా తర్వాత. ఇది ఇయ్యలే ఎందుకంటే మా అక్క వాళ్ళ ఇంటికి పోయి టిఫిన్ చేసి వచ్చిండు. దోశ చేసారట, రారా అంటే మావాడు వేయండు. దాంతోపాటు నాకు కూడా దోశలు అయితే వేసి ఇచ్చారు, అది తినేసినాము. ఇప్పుడు లంచ్ టైం అయింది. లంచ్ టైంలో నాకు వచ్చేసి సాంబార్ ఉంది. సాంబార్ కూడా పంపించారు మా అక్క వాళ్ళు. సాంబార్ ప్లస్ వచ్చేసి గోంగూర చట్నీ ఉంది, తర్వాత పెరుగు ఉంది, ఇంకా స్నాక్స్ ఉన్నాయి, చిప్స్ ఉన్నాయి. ఈ చిప్స్ ఎందుకు అని నేను చిప్స్ అయితే తీసుకోలేదు. ఇంకా ఇది మాది, ఇది లంచ్ వరకు అయితే ఇది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద బాబు వచ్చిన తర్వాత పాలు పోయాలి. పాలు బూస్ట్ వేసి ఏదైనా స్నాక్స్ ఇస్తే తినేసి ఫ్రెష్ అప్ అయి తినేస్తాడు. తినేసి మళ్ళీ ట్యూషన్ అయితే పోతాడు. అప్పటి వరకు లారీ వచ్చేస్తుంది. నైట్ ఏమన్నా చేస్తే సాంబార్ అయితే ఉంది నైట్ వరకు, ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. చట్నీ ఉంది, గోంగూర చట్నీ చేసిపోయింది ఆల్రెడీ. ఈ చట్నీ అయితే ఉంది.
ఒక్కరికైతే చాలా బోర్ కొడుతుంది, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలామంది చూస్తలేరు వీడియోనైతే, అందరు చూడండి కంపల్సరీ. daily vlogs అంటే వస్తాయి, వీక్లీ ఒక త్రీ vlogs అయితే కంపల్సరీ పెడతా. మా ఇంట్లో ఏమేమి జరుగుతుంది, ఎలా ఉంటుంది, కొన్ని బయట బయట vlogs కూడా తీస్తాను, అవి కూడా పెట్టేస్తా, కంపల్సరీ చూడండి. లంచ్ ఇదైతే లంచ్ టైము. లంచ్ టైంలో సాంబార్తో అయితే బాగుంది టేస్ట్ అయితే. ములక్కాయ సాంబార్ అయితే వేసి ఇచ్చింది, చాలా టేస్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పాలు, తర్వాత వచ్చేసి పల్లికాయ, పచ్చి పల్లికాయ ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది పచ్చి పల్లికాయ పచ్చి పల్లికాయ తీసుకొచ్చిన బాయిల్ చేస్తే బాగుంటుంది, బాయిల్ కంటే కూడా ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే పల్లీలు స్నాక్స్ మా మా బాబుకైతే స్నాక్స్ ఇవే ఈరోజు. పాలు అయితే రెడీగా ఉన్నాయి, పాలు బూస్ట్ వేసి అయితే చెక్ చేయాలి. కాలుతుంది, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినాయి కూడా రెడీ. ఇది వచ్చి పచ్చి పల్లికాయ కాబట్టి మంచి ఎంతనే టేస్ట్ ఉంటుంది. కొంచెం బాగా వేయించాలి, బ్లాక్ అయ్యే వరకు వేయిస్తేనే లోపల అన్న టేస్ట్ అయితే అవుతుంది. ఇంకొంచెం సేపు పెట్టిన లైట్ పెట్టేసి వేయిస్తున్నా. అయితే తినడం కూడా అయిపోయింది, ఇక పొట్ట మొత్తం కంప్లీట్ చేసేసినాం ఇద్దరం కలిసి, ఎంటీ వేసేసినాం. ఇదైతే అయితే వీడియోలు అయితే పెడుతున్నాము, కానీ daily daily పెట్టడం వీలు కావట్లేదు. చాలా బిజీ బిజీ వర్క్లో నేను పెట్టలేకపోతున్నా, దానికి కొంచెం డిసప్పాయింటెడ్. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తా, వీక్లీ ఒక త్రీ vlogs అయితే కంపల్సరీ పెడతా. ఇంట్లో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, మా హాబీస్ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే కంపల్సరీ వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. ఈరోజు నేను చేసిన ఫుడ్ కానీ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. యాక్చువల్లీ నేను ఏం చేయలే ఈరోజు, ఏంటంటే ఒకటి ఎగ్ ఫ్రై చేసిన, మార్నింగ్ పాలు, పల్లికాయ తీసుకొచ్చిన, అంతే. ఇంకా ఈరోజు అయితే యాక్చువల్లీ కొంచెం డిఫరెంట్ చేద్దాం అనుకున్నా, టైం సరిపోలే నాకు, కొంచెం బిజీ వర్క్లో ఉండేసరికి ఏం సరిపోలే. నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీ ఏదో ఒకటి డిఫరెంట్ అయితే మీకైతే చూపిస్తా, ఆ వీడియో కంపల్సరీ అయితే పోస్ట్ చేస్తా. ఈరోజు లేరు, రేపు ఎల్లుండి వచ్చేస్తారు. ఇంకో వీడియో అయితే మంచి ఎంటర్టైన్మెంట్గా మంచి ఫుడ్ తోటి మా పిల్లలతో అయితే ఒక వీడియో లాగ్ అయితే మీకైతే పోస్ట్ చేస్తా. కంపల్సరీ డెఫినెట్లీ అయితే వీడియో అయితే కంపల్సరీ చూడండి. ఈరోజు వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా. Thank you చూసినందరికీ చాలా చాలా thanks.
చాలామంది అయితే చూస్తున్నారు, వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇలానే కోఆపరేట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు అయితే మీకు తీసుకొస్తాను. vlogs కాకుండా కొన్ని మంచి యూజ్ అయ్యేటి మీకు ఏమేమైతే యూజ్ అవుతాయో అలాంటి వీడియోలు కూడా ఈ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. కంపల్సరీ అయితే చూడండి. Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.